పైడితల్లి అమ్మవారి సిరిమానోత్సవం నేడు. విజయనగరం పైడితల్లి అమ్మవారి ఉత్సవాల్లో కీలక ఘట్టం సిరిమానోత్సవం మంగళవారం జరగనుంది. ఇందుకు సంబంధించి ఏర్పాట్లు పూర్తయ్యాయి. కోవిడ్ ఆంక్షల నేపథ్యంలో పరిమిత సంఖ్యలో భక్తుల నడుమ సిరిమానోత్సవం జరగనుంది. పోలీసులు మాడంచెల భద్రతను అమలు చేస్తున్నారు. ఎక్కడికక్కడే బారికేడ్లు ఏర్పాటు చేశారు. సిరిమాను వీక్షణకు ఎత్తు బ్రిడ్జి, కోట, మూడు లాంతర్లు, కొత్తపేట జంక్షన్తో పాటు నగరంలోని పలు కూడళ్లలో స్క్రీన్లను ఏర్పాటు చేశారు. శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమాన ఉత్సవాల సందర్భంగా అమ్మవారి దర్శనం చేసుకొని పట్టు వస్త్రాలు సమర్పిస్తున్న మంత్రులు శ్రీ బొత్స సత్యనారాయణ, కుటుంబ సభ్యులు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు, జిల్లా కలెక్టర్ శ్రీమతి సూర్యకుమారి, రాష్ట్ర ఎండోమెంట్ కమిషనర్ డాక్టర్ హరి జోహార్ లాల్, జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు తదితరులు ఉన్నారు.